నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఎమ్మిగనూరు మార్కెట్లో ఏజెంట్ల మాయాజాలం, రైతు నెత్తిన వడ్డీ. వేరుశనగ క్రయ విక్రయాలకు పేరొందిన ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో కొందరు కమిషన్ ఏజెంట్లు రైతులను నిలువునా ముంచుతున్నారు. వేరుశనగ క్రయ విక్రయాలకు పేరొందిన ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో కొందరు కమిషన్ ఏజెంట్లు రైతులను నిలువునా ముంచుతున్నారు. మార్కెట్కు సరుకు తెచ్చిన కర్షకుల కష్టాన్ని దోచుకుంటున్నారు. ఒకరి వద్దకు సరుకు తీసుకెళ్తే మరొకరు తక్పట్టీలు ఇచ్చి రెండింతల కమిషన్ తీసుకుంటున్నారు. ఇటీవల ఓ రైతు కమిషన్ ఏజెంటు వద్దకు పంట దిగుబడులు తీసుకొచ్చారు. విక్రయించిన తర్వాత ఆ ఏజెంటు కాకుండా మరొక ఏజెంటు ఆ రైతుకు నగదు ఇవ్వడంతో వెలుగులోకి ఈ మోసం బయటకు వచ్చింది. మార్కెట్లో 15 మంది ఏజెంట్లు మాయాజాలం చేస్తున్నట్లు తెలుస్తోంది. వీరి నిర్వాకం వల్ల ఈ సీజన్లో రైతులపై 2 కోట్ల రూపాయల భారం పడింది. డ్రైవర్లకు నగదు ఎర, పంట దిగుబడులు ట్రాలీ, ఆటో, ఇతర వాహనాల్లో మార్కెట్కు తీసుకొస్తుంటారు. దూరాన్ని బట్టి రైతులు రవాణా ఛార్జీ చెల్లిస్తారు. పల్లెల నుంచి మార్కెటుకు సరుకు తెచ్చే వాహనదారులతో వ్యాపారులు ముందస్తు ఒప్పందాలు చేసుకుంటున్నారు. తమ దుకాణాలకే సరుకు తీసుకొస్తే సంచికి 10 నుంచి 20 రూపాయల వరకు అదనంగా ఇస్తారు. ఇదంతా రైతులకు తెలియకుండా గుట్టుగా జరుగుతోంది. రైతులపై 2 కోట్ల రూపాయల భారం. వ్యవసాయ మార్కెట్లో ఏటా 600 కోట్ల రూపాయల పంట ఉత్పత్తుల విక్రయాలు జరుగుతున్నాయి. ఎమ్మిగనూరు, కోడుమూరు, మంత్రాలయం, పత్తికొండ, ఆలూరు నియోజకవర్గాలు, పక్కనున్న అనంతపురం జిల్లాతో పాటు తుంగభద్ర నదిపై వంతెనలు పూర్తి కావడంతో సరిహద్దు ప్రాంతంలోని తెలంగాణ నుంచి కూడా రైతులు ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెటుకు ఏడాదికి 7 లక్షల బస్తాల దిగుబడులు అమ్మకానికి తీసుకువస్తున్నారు. మార్కెట్లో 85 మంది కమిషన్ ఏజెంట్లు ఉన్నారు. రైతులు పంట దిగుబడులు విక్రయించిన తర్వాత తక్పట్టి ఇచ్చి నూటికి 2 రూపాయల చొప్పున కమిషన్ తీసుకోవాలి. సరకు కొనుగోలు చేసిన తర్వాత 2% కమిషన్ పోగా మిగిలిన సొమ్మును రైతు ఖాతాలో జమ చేయాలి. తమ వద్ద నగదు అందుబాటు లేక కొందరు ఇతర కమిషన్ ఏజెంట్ల వద్ద డబ్బులు ఇప్పిస్తున్నారు. ఈ క్రమంలో మరో 2% రైతు వద్ద అదనంగా వసూలు చేస్తున్నారు. మార్కెట్లో ఈ ఏడాది ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 280 కోట్ల రూపాయల వ్యాపారు లావాదేవీలు జరిగాయి. నిబంధనల ప్రకారం కమిషన్ ఏజెంట్లు 2% కమిషన్ తీసుకున్నా 12 కోట్ల రూపాయలు అవుతుంది. కమిషన్ ఏజెంటు వడ్డీ పేరిట రైతుల నుంచి 2% వసూలు చేసి తకపట్టీలు ఇచ్చే, నగదు ఇచ్చే కమిషన్ ఏజెంటుకు ఇస్తారు. ఇలా దాదాపు ఒకరు వ్యాపారం చేసి మరొకరు బిల్లులు పెట్టే వ్యాపారమే 200 కోట్ల రూపాయలు వరకు ఉంటుంది.
ఈ లెక్కన రైతులపై 4 కోట్ల రూపాయలు భారం పడుతోంది. తాఖీదులిచ్చాం. పద్మావతి, మార్కెట్ కార్యదర్శి. మార్కెట్లో కమిషన్ ఏజెంటు ఒకరికి సరుకు వస్తుండగా మరొక ఏజెంటు బిల్లు పెట్టినట్లు ఫిర్యాదు అందడంతో ఆ కమిషన్ ఏజెంట్ల లైసెన్స్ను హోల్డ్లో ఉంచాం. ఇలా బిల్లులు పెట్టే కమిషన్ ఏజెంట్లకు మొదట తాఖీదులు ఇచ్చి తర్వాత లైసెన్స్ రద్దుకు చర్యలు తీసుకుంటాం అని మార్కెట్ కార్యదర్శి పద్మావతి చెప్పారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.